తనువుతో కలుగు బాంధవ్యములెల్లా తనువుతో నశించి ధరణిలో కలియు. తనువ నిత్యం నిత్యము ఆత్మయొకటే, చివికి జీర్ణములైన చేలముల్ వదలి కొత్త వలువలు గట్టి కొన్నట్టి రీతి కర్మానుగతి ఒక్క కాయమ్ము బదలి వేరొక్క తనువు ప్రవేశించునాత్మ. ఆత్మకు ఆదియు అంతము లేదు, అది గాలికెండదు, అంబుతో తెగదు, నీట నానదు, అగ్ని నీరైపోదు. కరుణా విషాదాలు కలిగించునట్టి అహమును మమకారమావలనెట్టి మోహమును వీడి ప్రబుద్ధుడవగుమా. ఒక్కడు చంపు వేరొక్కడు చచ్చునను మాట పొరపాటు, ఆ భ్రాంతి విడుము. పురుషుల ఉత్తమ పురుషుండనేనే, కనులకు దోచు జగమ్మును నేనే, జగదాత్మయును నేనే, జగము సృజించి పోషించి లయమును పొందింతు నేనే. స్వార్థమునకు ధర్మమాహుతి చేసి మదమత్తులై పేర్చు మానవ కోటి నాశమ్ము జేయ సంకల్పించినాడా. ఈ రణయజ్ఞము ఎవ్వరు ఆపలేరు. మృత్యుముఖములో మిడుకుచునున్న రాజలోకమును రక్షింపలేరు. నా చేత హతులైన నరనాయకులను నందింపగ నిమిత్త మాత్రుండవీవు. భీష్మాది కౌరవ వీరలోకము నా గర్భమున మహానల కీలలందు కాలుచున్నారు. ఇదే కనుము కౌంతేయ.